హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా 100 ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో కేవలం 6th plot, 100 feet రోడ్కి 6th plot, north west కార్నర్లో 400 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మనకి ప్లాట్కి వచ్చేసి నార్త్ 40 ఫీట్ రోడ్డు ఉంటుంది, వెస్ట్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మంచి లొకేషన్లో హైవేకి కేవలం 1.5 కిలోమీటర్స్ దూరంలోనే మీకు ఈ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. ఈ ప్లాట్ ఎక్కడుంది ఏంటి అనే డీటెయిల్స్ అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్లో అయినా ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి మన ఛానల్ అయితే రిఫర్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ ఎక్కడుంది ఏంటి ఈ ప్రాపర్టీ వివరాలన్నీ తెలుసుకుందాం. చూస్తున్నారు అండి, మనం ఇప్పుడు వచ్చేసరికి ప్లాట్ కి నార్త్ ఫేస్ రోడ్ లో అయితే ఉన్నాము. మనకి ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అవైలబుల్ లో ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకు ఆ ప్లాట్ నుంచి ఆపోజిట్ లో చూస్తున్నారు కండి, మనకు అది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. మంచిగా ఇటు నార్త్ వచ్చేసి 50 ఉంటుంది, వెస్ట్ వచ్చేసి 72 ఉంటుంది. మొత్తం 400 గజాల బిట్టు. చూస్తున్నారు కండి, మనకి కంపెనీకి జస్ట్ కంపెనీకి ఫస్ట్ బిట్టే. మనకి మంచిగా చాలా అంటే చాలా బాగా ఇన్వెస్ట్మెంట్ కైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా మంచి లొకేషన్ లో మనకి మెయిన్ రోడ్ కి దగ్గరలో మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి సాగర్ హైవే నుండి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్ కి జస్ట్ మనకి కేవలం ఒక 6th ప్లాటే అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాటు దగ్గర వచ్చేసరికి మనకి కేవలం మనకి ఒక 50 మీటర్స్ దూరంలోనే మనకి రిసార్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే కేవలం ఒక 250 మీటర్స్ దూరంలోనే మనకి ఏపీఆర్ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూస్తున్నారుగా, మంచి లొకేషన్ లో 100 ఫీట్ రోడ్డుకి మనకి ఇది వచ్చేసరికి మనకి బ్రాహ్మణపల్లికి వెళ్ళే 100 ఫీట్ రోడ్డుకి అయితే మనకి ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. చూస్తున్నారుగా, వెహికల్స్ తిరిగేదైతే మనకి 100 ఫీట్ రోడ్డు. ఇదిగోండి ప్లాట్ మంచి లొకేషన్ లో మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాట్ నుండి మనకి సాగర్ హైవే కేవలం 1.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇక ఈ ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి 33,000 రూపాయలు గజం చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ప్లాట్ విజిట్ చేస్తే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. ఇది తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మనం పెట్టిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు త్వరగా మీకు రీచ్ అవుతుంటాయి. ఈ ప్లాట్ నుండి మనకి LB Nagar metro station, Sagar ring road, అలాగే బిఎన్ రెడ్డి ఈ ఏరియాలో వచ్చేసి మనకి బిఎన్ రెడ్డికి వచ్చేసరికి ఒక 8 కిలోమీటర్స్ లోనే ఉంటుంది. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి కేవలం మనకి ఇక్కడ నుంచి 11.5 to 12 kilometers దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్ నుండి మనకి ORR exit number 12 Bengaluru junction వచ్చేసరికి కేవలం ఒక 4.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఆదిబట్ల TCS company వచ్చేసరికి ఒక 7 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే Rangareddy collectorate office and Foxconn company, అలాగే మనకి మంచిగా ఆదిబట్ల కొంగరకలాన్ ఈ మంచిగా గ్రోత్ అవుతున్నటువంటి మంచి ఏరియాకి కేవలం ఒక 10 to 15 minutes దూరంలోనే ఈ ప్లాట్ నుంచి అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఈ ప్లాట్ నుండి హైవే వరకు స్ట్రైట్ గా ఒక్కటే రోడ్డు ఉంటుంది. మంచి లొకేషన్ లో మీరు ప్లాట్ కనుక విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.